ఏవా ఇంజే నీ పేరు బాతది
భీమమ్మ.
లోతు పేదరి సోడె భీమమ్మ.
సోడి భీమమ్మ.
ఇది మీరు బెగ్గ నుంచి వత్తిరి?
మమ్ము ఎంపీ నుంచి వస్తాం.
ఎంపీ నుంచి వత్తిరి, అదే ఛత్తీస్గఢ్ నుంచి వత్తిరి. బెస్ బెచ్చాంద్ర కత్తిగా వాసి
అత్త చేల సంవత్సరం
ఒక ఇరవై సంవత్సరాల కత్తే
ఇరవై ముప్పై సంవత్సరాలకి వస్తాయి.
లేదా ఇరవై నుంచి పాతిక సంవత్సరాల వాసి వత్తిరి అనమాట. మొత్తం బెచ్చు మంది వత్తిరి ఇక
వస్తాం చాలా మంది.
అది బెచ్చు మంది ఒక బెచ్చు కుటుంబానికి వస్తాము
యాభై ఇరవై ముప్పై వేల మంత.
ముప్పై లోకమంతా ఇక మొత్తం ముప్పై లోకమైన ఇక మొత్తం. అతుకు ఇంజే నా పెదరి పొడియం బాలరాజమ్మ, మమ్మ పొడిమీరము పెరంబోయిన రాజు గోత్రం మావది. మా అమ్మ కూడా ఇగ్గే, కాకపోతే నా సొంత నారు అశ్వాపురం మండలం భీమనగుండం కొత్తూరు. సరే, ఇంజే ఈ లోతు ఈ నాటి పేరు పాతది పెద్ద మీది.
పెద్ద మీది.
ఇది ఇది బే మండలం తెలుసా మీకు?
నాకు మండలం
మండలం తెలియదు. సరే సరే, ఇది బాధితుకు
వేరే మండలం తెరనూరుకే సీతరు ఎత్తరు.
సరే సరే ననకే తెల. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలము పెద్ద మిద్దె నా నారిదు.
గ్రామ పంచాయతీ వాసి మద్దులమాడ.
సో ఈ మద్దులమాడు గ్రామ పంచాయతీ. సో ఇంజే మీరు ఇంజే మీకు బాతన కావాలనుకో, తినడానికి బాతన నూకం కానీ లేకపోతే ఇంకా బాతన కావాలనుకో, మీరు బెగదైతిరి
ఇక మొదలు మాడు
మద్దులమాడు దైతిరి. ఇంజే మద్దులమాడు సున్నా మరి అశ్వారావుపేట మరి సంతామినాక సంతాంగ దైతిరా మీరు?
ఆశ్రంపేట దాతం, ఆశ్రంపేట కుక్లూరు దా
ఇంజ అక్కడి నుంచి మరి మీకు రోడ్డు ఇలాగా బేల దైతిరి మీరు? మరి మీరు అంతా నడిచి దాటమే, ఇంకా సైకిల్ ఇంక బాతిలా మొత్తం నడిచి దాటమే నడిచి దాటమే.
నడిచే
ఇందుకు మీకు ఇంక అశ్వారావుపేట బెచ్చు కిలోమీటర్ మంది అనుకుంటుంది?
మన
మామూలుగా మంతే ఒక ఒక యాభై కిలోమీటర్లు అంతే. ఇది మీరు ఇక్కడ నుంచి సున్నం పెడితే అంకాయి మళ్ళీ అక్కడి నుంచి ఆటో బొత్తరి తెత్తిరి.
ఉమ్.
సో వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఈమె పేరు సోడె భీమమ్మ. ఛత్తీస్గఢ్ నుంచి దాదాపు ఒక పాతిక సంవత్సరాల క్రితమే ఇక్కడికి వచ్చారు వీళ్ళు. మొత్తంగా ఒక యాభై కుటుంబాల వారు వచ్చేసి ఇక్కడ జీవనం చేస్తూ ఉన్నారు. వీళ్ళు ప్రతి దానికి ఏదైనా కొనుక్కోవడానికి వెళ్ళాలన్నా కూడా అశ్వారావుపేట మండలం మండల హెడ్ క్వార్టరు యాభై కిలోమీటర్లు పైగా ఉంది. అక్కడికి వీళ్ళు దాదాపు ఆ యాభై కిలోమీటర్లు దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి ఆ తర్వాత మళ్ళీ ఇరవై ఐదు కిలోమీటర్లు ఏ ఆటోనో ఏదో ఒకటి పట్టుకుని వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి ఇంటికి చేరుకుంటారు. అంటే వీళ్ళు ఏదైనా తినడానికి ఒక వస్తువు కొనాలి అని అంటే వీళ్ళు నిజంగా సాహసం చేయాల్సిందే. ఎందుకనంటే యాభై కిలోమీటర్ల దూరానికి పోయి రావడం అంటే అందులో ఇరవై ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ పోవడం ఇది నిజంగా చాలా బాధాకరం. మరి ఇంకా కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. ఏవా మరి ఇంజే ఇక వత్తిరి కదా, మరి ఇక వత్తస్కే ఇదంతా మీరు బెచ్చుకు ఎకరాకు తుంగరు మీరు పోడు, బెచ్చు బెచ్చుకు ఎకరా తుంగరు మీరు పోడు
ఉమ్. బేనోర్క ఐదు ఎకరా, బేనోర్క మూడు ఎకరా అలే తుంగరు మింద.
అలా బేకుడి మనిషికి మూడు నుంచి ఐదు ఎకరాకు లోపే నాకు. మరి ఇక ఇంజ ఈ పోటుని బాత బాత పండిస్తారు మీరు
బాత వంజి, కోహ్లా, ఆమో అవే పండిస్తుంది
బాగా. ఇంక మీరు ఎక్కువ బాగా బాగా తింటారు కదా మీరు అందరూ.
బాత తింటాం, మధ్య తింటాం.
జొన్న వాటం
ಇಲ್ಲ జొన్న వాటిಲ್ಲ.
ఓన్లీ ఇవి ఆముకును ఇవే కొర్రాంగు ఇవే ఎక్కువ తింటారు మీరు.
అవే వాట. అవే వాడతాం.
మిత్రులారా, ఇక్కడ ఒకటి గమనించండి ఏంటంటే వాస్తవంగా వీళ్ళు తినే ముఖ్యమైన ఆహారం ఏంటంటే వీళ్ళు ఇక్కడ పండించడం మాత్రం ఒక మనిషికి ఒక మూడు నుంచి ఐదు ఎకరాల మధ్యలో పోడు భూములు ఉన్నాయి. దీంట్లో వీళ్ళు వరి, కొర్రలు, సామలు ఇవి ఎక్కువ పండిస్తారు. వీళ్ళు తినే ముఖ్యమైన ఆహారం ఏంటంటే వరి పండించినా కూడా వరి తక్కువ తింటూ ఈ కొర్రలు, సామలు ఇవే ఎక్కువ తింటారు. కాకపోతే వీళ్ళకి తెలియని ఒక విషయం ఏంటంటే ఇవాళ వీళ్ళు తినే ఆహారాన్ని, ఆదివాసి తినే ఆహారాన్ని ఇప్పుడు బయట సమాజం మొత్తము దానికి మిల్లెట్స్ రూపం అనే ఒక పేరు, new word, English word millets అని పెట్టేసేసి అందరికీ ఇవాళ సేంద్రియ ఆహారం అంటూ, బలవర్ధకమైన ఆహారం అంటూ ఇవాళ షోరూములలో లేబుల్స్ తగిలిచ్చేసి వాళ్ళు మళ్ళీ అంటే ఒక ఆదివాసి తినే ఆహారాన్ని పేరు మార్చి మిల్లెట్ రూపంలో పెట్టుకొచ్చేసేసి బలవర్ధకమైన ఆహారం అని తింటున్నారు.
వాడి
నిజంగా సరే సభ్య సమాజం నేను ఒకటి మాత్రం మెచ్చుకో మెచ్చుకుంటాను. ఎందుకంటే మా ఆదివాసి తినే ఆహారాన్ని ఇప్పటికైనా సరే రోగాల బారి నుంచి, ఇవాళ వచ్చిన కరోనా మహమ్మారి నుంచి తప్పించుకోవడానికి ఆదివాసి ఆహారం తింటున్నందుకు, ఈ రకంగానే సరే ఆదివాసిని గౌరవిస్తున్నందుకు బయట సమాజానికి చాలా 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 ఆదివాసిగా రుణపడి ఉన్నాము. అయితే ఇంకొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాము. ఏవా మరి ఇంజే మీకు ఎడికి వస్తే అనుకుంటాను బెగదేతిరి
ఆಗ వినయపురం తాత.
వినాయపురం దాయితిరి.
ఉమ్.
ఇంజ మీకు ఇక మరి ఇంజ సపోజ్ ఇక మీ నాట కొట్టిల్లే బాత నష్టాలు కన్నా బాతిల్లే.
ಇಲ್ಲ.
ఇంజ సపోజ్ మీకు ఎడికి వత్త కన్నా బేదు నష్ట కన్నా వినాయకపురం దాటమే.
దాత.
వినాయకపురం ఇతుకు ముప్పై కిలోమీటర్ అంతే. మరి ఇక మరి మీకు నరక కరెంట్ ఇల్లే కదా, నరక కరెంట్ ఇల్లే.
ಇಲ್ಲ.
మరి ఇంక వానాకాలం కానీ శీతాకాలం కానీ ఈకే ఉడుతుకు అది అడిగి మందని జంతు కవు వాసరం అంతాం కదా. మరి ఇక మీరు బేరం అంటారు మరి ఇక
బేల మంతం మందనదే.
ఇది మీరు చిన్న స్కూల్ చాలా మినిది ఇదో మీరు చిన్న స్కూల్ చాలా మిని కాబట్టి అందుకే మిమ్మల్ని ఆదివాసి ఇస్తారు.
ఇదో. ఉమ్.
కేస్తనే భారత్కు ఆదివాసి బాధకు ప్రకృతితో కేస్తనే మన మన పుట్టుకే బెగపుడుతుంది, అడవి పుడతాడు.
ఉమ్. ఉమ్.
అడవి తల్లే మనని అన్నిటికీ కాపాడితే అచుటనే అచుటనే కదా.
ఉమ్. ఉమ్.
అడవి తల్లి మన అన్ని కాపాడుతుంది. మీకు రోడ్డు ఇల్లే రోడ్డు ఇల్లే కానీ అతకని ఇక మినిరే ఇల్లే, ఇక మినిరి కదా.
రోటీలే బాటిలే మాకు.
రోడ్డు ఇళ్ళ పని ఇక మినిరి, ఇక మీకు బడి ఇళ్ళ పని ఇక మిందే ఇక మినిరి, ప్లస్ మీకు కరెంట్ ఇళ్ళ కన్నా ఇక మినిరి.
ఉమ్.
మరి ఇంక అంత బాగానే మిందే కానీ మరి పెంకుకు తత్తు వాడుతారు కదా పెంకుకు, ఈ పెంకు బెగ నుంచి తత్తారు మీరు
ఆకే బెగ బెగ తీసి తత్తమా.
కొనుక్కొని తెచ్చుకుంటున్నారు.
అంత అస్తతమే.
ఉమ్.
ఇంజే నన్ను నాకు వస్తున్న డౌటు ఇంజే రమారమి ఇంజే ఇంజే మీలోనే మినములు మీ మగవాడే మినోడు సంవత్సరానికి బెచ్చు రూపాయలు సంపాదిస్తాడు ఇగ్గ మంచి.
ఓ కూల్ అత్కెన్ దొరికితే కూల్ అని ఒక బాధ దొరికితే పాయ.
మరి ఇక కూలీ ఇంత ఇంజ ఆలయో ఇంజ కూలీ బెగ చేస్తారు అంత
ఉమ్. ఈకే దుర్దపాడ్ మదుల్మాడ్ ఈ చున్నం బట్టి దాతం.
సున్నం బట్టి సున్నం బట్టి
ఇంజాక కూలీ దాయటము
వెళ్ళి ఒక ఐదు ఆరుగురు వచ్చి మకాం ఉండి చేసుకుంటారు. చీకటితో వెళ్ళి కాంట్రాక్ట్ పనులు చేసుకుంటారు అన్నమాట.
అగ్గ కూలీ కంచి అగ్గ మళ్ళీ కూలి పని మళ్ళీ మీరు వృద్ధులకి పోతారు.
వాతం.
ఇంకా మద్దులపాడు కన్నా కూడా మీకు పది కిలోమీటర్ పైగా మందిగా మద్దులపాడు మద్దులమడ
మదుల్మాడ్
అగ్గంచి కూలి దిగి మళ్ళీ ఇగ్గే పోతురు.
మళ్ళీగే వాత.
నడిచి
నడిచి అంచి నడిచి వాడటం.
నడిచి దాయటం నడిచే వాదటం.
మిత్రులారా, ఇవాళ ఆదివాసీ యొక్క జీవితం ఎంత దుర్లభంగా ఉందని అంటే చూడండి, వీళ్ళు ఈ పెద్ద మిద్దెలో ఉంటూ పోడు వ్యవసాయం చేస్తూ, పోడు వ్యవసాయం తదనంతరము వీళ్ళు బతకడానికి మళ్ళీ ఏదో ఒక పని చేసుకోవాలి కాబట్టి వీళ్ళు కూలి పని చేసుకోవడానికి మళ్ళీ ఇక్కడ నుంచి పదిహేను కిలోమీటర్లు ఉన్నటువంటి ముద్దులమడ గ్రామానికి నడిచి వెళ్ళి ఆడ కూలి పని చేసుకొని మళ్ళీ నడిచి రావడం అంటే చూడండి, అంటే వాస్తవంగా ఇక్కడ నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు బయటికి వెళ్ళిపోమని వెళ్ళగొట్టమని వెళ్ళగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినా సరే వీళ్ళు ఇక్కడే వీళ్ళ జీవన జీవనానికి ఇక్కడే భూములు సంపాదించుకున్నారు, ఇక్కడే పోడు వ్యవసాయం చేసుకుంటున్నారు కాబట్టి ఇక్కడే ఉంటామని చెప్పేసి ఇక్కడ ఉంటూనే మళ్ళీ బతుకు పోరాటం. పోడు పోడు వ్యవసాయం అనేది కేవలం మూడు సంవత్సరాలే.
సరే మూడు నెలలే, కానీ పోడు తదనంతరం మళ్ళీ బతకడానికి ఇంకా తొమ్మిది నెలల సమయం ఉంది కాబట్టి సంవత్సరంలో ఆ తొమ్మిది నెలలకి మళ్ళీ బయటకు పోయి కూలి చేయడానికి నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ రావడం అనేది నిజంగా ప్రభుత్వాలు ఒక రకంగా చెప్పాలంటే ఈ ఒక్క ఈ ఒక్క గ్రామమే కాదు, ప్రతి ఆదివాసి కూడా కూడా గూడెం కూడా ఇట్లాగే ఉంటుంది, ప్రతి ఆదివాసీ జీవితం కూడా ఇలాగే ఉంది. కాబట్టి నిజంగా ఓ ప్రభుత్వ పెద్దలారా ఒక్కసారి గమనించండి, రాజ్యాంగంలో రాసినటువంటి ఏదైతే ఆదివాసీ హక్కులు ఉన్నాయో ఆ హక్కులలో కనీసం మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, ఇందాక మా మిత్రుడు ఒక మాట చెప్పాడు, నిజంగా చెప్పాలంటే నాకు కూడా చాలా ఆశ్చర్యం వేసింది. మా తమ్ముడు ఒక మాట చెప్పాడు, కంగాల ఆదినారాయణ, ఐదవ షెడ్యూల్ ప్రాంతం ఆదివాసిదే అయినప్పుడు ఫారెస్ట్ వారికి ఈ ఐదవ షెడ్యూల్ ఏం పని అనేసి. నిజంగా ఇది ఒక్కసారి ఇప్పుడు నిజంగా నాకు కూడా చాలా ఆశ్చర్యం వేసింది. ఇది చాలా వ్యాలిడ్ పాయింట్. ఇవాళ మేము ఇక్కడి నుంచి ఒకటే డిసైడ్ చేస్తూ ఉన్నాం, ఎస్ ఐదవ షెడ్యూల్ మాదే అయినప్పుడు ప్రభుత్వానికి కానీ ప్రభుత్వానికి కానీ ఫారెస్ట్, ముఖ్యంగా ఫారెస్ట్ అధికారులకు ఈ అడవిలో ఏం పని? నిజంగా చెప్పాలంటే ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి ఆదివాసుల మీద దాడి చేస్తున్న ఫారెస్ట్ అధికారులు వాళ్ళే దేశ ఏమంటారు అటవీ దొంగలు అనాల్సిందే. ఎందుకంటే ఎస్ ఫిఫ్త్ షెడ్యూలే మాదైనప్పుడు ఆ ఆ ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నట్టు హక్కులు మా అన్నీ మాకైనప్పుడు ప్రభుత్వము ఆర్డర్ వేసిందని చెప్పేసి వచ్చేసి వాళ్ళ ఆదివాసీ గూడాలన్నీ ఖాళీ చేయమని చెప్పడం అది ఎంతవరకు కరెక్టు? ఈ విషయంపై ఐఎఫ్ఎస్ చదువుకున్న ఓ మేధావులారా మీరు ఆలోచించండి. అవసరమైతే రాజ్యాంగాన్ని తిరిగేసేసి ఫిఫ్త్ షెడ్యూల్ చదవండి, ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ చదవండి, ఇంకో అలాగే ఇంకో కూడా ఆర్టికల్లో ఉన్నటువంటి ఫైవ్ వన్ కూడా క్లాస్ చదవండి. చదివితే మీకు అర్థమవుతుంది. ఐఎఫ్ఎస్ చదువుకున్నారు కాబట్టి ఇవాళ నోరు లేని ఆదివాసుల మీద దౌర్జన్యం చేస్తూ మీరు పోడు భూమి నుంచి బయటకు రావడం కరెక్ట్ కాదు. ఇది మాత్రం మీరు ఐఎఫ్ఎస్ అని అంటున్నారు కాబట్టి ఎస్ ఇండియన్ ఫారెస్ట్ చదువుకున్న వాళ్ళు నిజంగా అయితే ఎస్, అలాగే ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్తో పాటుగా ఆర్టికల్ అదేంటి ఆ ఫిఫ్త్ షెడ్యూల్ చదవండి. చదివితే మీకు అన్నీగా తెలుస్తాయి. అప్పుడు ఆదివాసులు ఎల్లగొట్టాలా లేదంటే అదే ఆదివాసులకు మీరు సర్వీస్ చేస్తూ మీరు మొక్కలు పెంచండి. ఇందాక అన్నారు చూసారా, ప్రతి సంవత్సరం మొక్కలు పెంచుతూ ఉంటాము, తింటూ ఉంటాము, పట అటవీ ఫలసాయం తింటూ అడవిని కాపాడమని చెప్తారో అది మీ మీ యొక్క విచక్షణకే వదిలిపెడతాము.